ప్రేమించే వాళ్ళ వద్ద ఒదిగి ఉండాలి. ద్వేషించే వాళ్ళ ఎదుట ఎదిగి చూపించాలి. ఒంటరితనంలో ఉండే సంతోషమే వేరు. ఎవరూ మనల్ని మరిచిపోరు, ఎవరూ మనల్ని బాధించరు, ఎవరూ ఏడిపించరు, వదిలి వెళ్ళే వాళ్ళే ఉండరు. సృష్టికి ప్రతి సృష్టినిచ్చి సమాజానికి మార్గనిర్దేశనం చేసే ఓ మహిళ, నీకు వందనం. సంసార సాగరంలో నీకు నీవే సాటిగా, ఓర్పుకు నేర్పుకు ఓదార్పుకు అమ్మగా, ఆలిగా, అక్కగా, చెల్లిగా ఆత్మీయతతో అనురాగాన్ని పంచే అమృతమూర్తి నీకు వందనం. చేతితో రాయలేని ఎన్నో కథలను కన్నీరు రాస్తుంది. దానికి మౌనమే సాక్షి. సంపాదన కోసం వేసుకున్న వస్త్రాలు మాసినా పర్లేదు కానీ వ్యక్తిత్వం మలినం కాకూడదు. ఎంత పంటనిచ్చినా నేల అలసిపోదు. ఎందరు పీల్చినా గాలి తరిగిపోదు. ఎన్ని ఫలాలనిచ్చినా చెట్టు గర్వపడదు. ఎంత పారినా నీరు ఇంకిపోదు. కానీ మనిషి మాత్రం కాస్త సంపాదిస్తే చాలు, నా అంత గొప్పవాడే లేడని ఎగిరెగిరి పడిపోతాడు. Please like and subscribe for more videos. Thank you everyone.